To my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మన శ్రీరామచంద్రుడు ఏ వంశంలో అవతరించి రాఘవుడు అని పిలిపించుకున్నాడో ఆ రఘు మహారాజుకే జన్మనిచ్చిన దిలీప చక్రవర్తి కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ కథ శ్రీ కాళిదాసకృత రఘువంశంలోనిది. ఇక్ష్వాకు వంశపు చక్రవర్తి అయిన దిలీప చక్రవర్తి ఈ సమస్త భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ధర్మపత్ని సుదక్షిణ. చాలా కాలం వరకు వారికి సంతాన భాగ్యం కలగకపోవటం వారిని తీవ్రంగా వేధిస్తుంది. దీని వెనక దైవికంగా ఏదైనా కారణం ఉండే ఉంటుంది అని దాని పరిష్కారం కోసం భార్యాసహితంగా గురువు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకుని వశిష్ఠుల వారి దగ్గర శరణాగతుడై తన చింతను వ్యక్తపరిచాడు దిలీపుడు. అప్పుడు బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మహర్షి ఒక్కసారి కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళి దిలీప చక్రవర్తికి సంతానం కలగకుండా అడ్డుకుంటున్న ప్రతిబంధకం ఏంటో తన తపశ్శక్తితో తెలుసుకుని ఈ విధంగా తెలియజేశారు. రాజా, ఒకానొక సమయంలో నీవు దేవేంద్రుణ్ణి కలిసి తిరిగి వస్తున్నప్పుడు దారిలో కల్పవృక్షపు నీడిలో ఉన్న కామధేనువుని గమనించలేదు. గోవు కనబడగానే నమస్కరించి ప్రదక్షిణ చేయటం మన ధర్మం. ఇక కామధేనువు విషయం వేరే చెప్పాలా? సర్వధర్మాలు తెలిసిన నీవు ఆ సమయంలో ఋతుస్నాతయై నీ కోసం ఎదురు చూస్తున్న నీ భార్యను కలుసుకోవాలి అన్న తొందరలో కామధేనువుని గమనించకుండా దాటి వచ్చేశావు. ఆ దోషమే నీకు సంతాన విషయంలో ప్రతిబంధకంగా మారింది. పూజ్యులను గుర్తించకపోవుట శ్రేయస్సుకు భంగకరము కదా. అప్పుడు కామధేనువు, రాజా, తొందరలో ఉండి నువ్వు నన్ను పూజించకుండానే వెళ్ళిపోతున్నావు. కాబట్టి నా సంతానాన్ని ఆరాధించకుండా నీకు సంతానం కలగదు అని శాపమిచ్చింది. కానీ వేగంగా వెళ్తున్న రథధ్వనిలో నీకు గాని నీ సారథికి గాని ఆ కామధేనువు చెప్పిన మాటలు వినబడలేదు. నాయనా, తక్షణ కర్తవ్యంగా నీవు ఆ కామధేనువుని శరణు వేడుకోవాలి. కానీ ప్రస్తుతం ఆ కామధేనువు వరుణలోకంలో జరుగుతున్న యజ్ఞానికి యజ్ఞద్రవ్యాలు సమకూర్చటానికి వెళ్ళింది. ఆ గోమాత తిరిగి వచ్చేంత వరకు కామధేనువు ప్రతినిధిగా ఆమె సంతానమైన ఈ నందినీధేనువుని సేవించి తరించు అని వశిష్ఠుల వారు హితవు చెప్తుండగానే నందినీధేనువు రానే వచ్చింది. ఆ విధంగా తగిన సమయానికి నందినీగోవు రావటం శుభసూచకంగా భావించిన వశిష్ఠుల వారు దిలీపునితో ఇంకా ఇలా అన్నారు. రాజా, నీవు నీ భార్యతో కలిసి వన్యవృత్తిని అవలంబిస్తూ ఎల్లవేళలా గోవునే అనుసరిస్తూ వ్రతపాలన చెయ్యి. నీకు తప్పక అభీష్ట సిద్ధి లభిస్తుంది. నీకు శ్రేష్టమైన పుత్రుడు కలుగుతాడు అని ఆశీర్వదించారు.
ఆ క్షణం నుండి దిలీపుడు తన భార్యతో కలిసి ఒక కుటీరంలో ఉంటూ ఆ నందినీ ధేనువుని సేవించుట ప్రారంభించాడు. తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా నందినిని పూజించి తరువాత ధనుస్సుని చేతపట్టుకుని గోవుని నీడలాగా అనుసరిస్తూ వ్రతాచరణ పరాయణుడై దాని వెంట రక్షణగా అడవిలోకి వెళ్ళేవాడు. సాయంత్రం కాగానే గోవుతో పాటుగా దానిని అనుసరిస్తూ తిరిగి ఆశ్రమానికి వచ్చేవాడు. ఈ లోపల ఆశ్రమంలో ఉన్న సుదక్షిణాదేవి గోవుకి ఎదుర్కోలుగా వెళ్లి నందినీదేనువుకి పూజ చేసేది. వీరి సేవకు ఆ ధేనువు ఎంతో ప్రసన్నురాలయ్యింది. ఈ విధంగా ఆ రాజదంపతులు 21 దినాలు ధేనువ్రతాన్ని పరమ భక్తితో అవలంబించారు. వారి సేవకు సంతోషించి దిలీపుని యొక్క హృదయ శుద్ధిని బహిర్గతం చేయటానికి ఒక లీల చేయ సంకల్పించుకుంది నందినీధేనువు. రోజూలానే హిమాలయ పర్వత ప్రాంతంలో గంగానది ప్రవహిస్తున్న చోట తిరుగుతుంది ఆ గోవు. ఎప్పటిలానే దానినే అనుసరిస్తున్న దిలీప చక్రవర్తికి ఒక్క క్షణం హిమాలయ సౌందర్యాలను చూస్తూ దృష్టి మరలింది. అదే అదునుగా చేసుకుని రాజు కన్ను కప్పి అక్కడ ఉన్న ఒక గుహలోకి ప్రవేశించింది ఈ గోవు. గోవు ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక అటూ ఇటూ చూస్తున్న దిలీపునికి గుహలోంచి ఒక ధ్వని వినిపించింది. ఆ ధ్వనిని అనుసరిస్తూ గుహలోకి వెళ్లి చూసేసరికి అక్కడ గోవు పైన ఒక సింహం ఉండటం చూశాడు రాజు. వెంటనే రాజు ధనుస్సు ఎక్కుపెట్టడానికి ప్రయత్నించగానే చిత్రపటంలో వీరునిలాగా చెయ్యి స్తంభించుకుపోయింది. ధేనువుని రక్షించలేని తన అసహాయ స్థితికి లోలోపల ఉక్రోషంతో రగిలిపోతున్నాడు మహారాజు. అది చూస్తున్న ఆ సింహం మానుష భాషలో, రాజా, గిరిజాపతి ఆజ్ఞతో నేను ఈ పరిసర ప్రాంతాల్లో విహరిస్తూ ఉంటాను. నేను పరమశివుని యొక్క కింకరుడను. నా మీద నీ శక్తులేమీ పనిచెయ్యవు. నేను మామూలు సింహాన్ని కాను సుమా. ప్రతి దినము పరమేశ్వరుడు నందిని అధిరోహించేటప్పుడు నన్ను పాదపీఠంగా నియోగించి అనుగ్రహిస్తాడు. నేను నికుంభమిత్రుడనైన కుంభోదరుడను. పార్వతీదేవికి ప్రీతిపాత్రమైన ఈ దేవదారు వృక్షాలను కాపాడటానికి పరమశివుడు నన్నిక్కడ నియమించాడు. ఈ ప్రాంతాలకు వచ్చే ఏ మృగాన్నైనా భక్షించే అధికారం నాకు ఉన్నది. కాబట్టి ఇది నాకు నిర్దేశించబడిన ఆహారం అని అన్నది. అది విని దిలీపుడు కుంభోదరునితో, ఓ దివ్యసింహమా, నీవు సామాన్యురాలివి కావు, పరమేశ్వరుడి యొక్క కింకరుడివి. కనుక నువ్వు కూడా నాకు పూజ్యురాలివే. సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమేశ్వరుడు నీకు వలె నాకు కూడా పరమ పూజ్యుడు. కాని మా గురువుగారి హోమధేనువైన ఈ నందినిని కాపాడుట నా ధర్మం కదా. పైగా ఈ ధేనువు కోసం దాని దూడ ఎదురు చూస్తూ ఉంటుంది. మన ఇద్దరికీ శ్రేయోదాయకమైనది ఒకటి చెప్తాను. నా ఈ శరీరాన్ని నువ్వు ఆహారంగా స్వీకరించి నా గురుధనమైన ఈ నందినీ ధేనువుని విడిచిపెట్టు అని అన్నాడు.
ఇది వినగానే కుంభోదరుడు నవ్వి, ఓ రాజా, ఎంత మూడినిలా మాట్లాడుతున్నావు? ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపతిగా పాలిస్తున్న నువ్వు కేవలం ఒక్క గోవు కోసం నీ రాజధర్మం నుంచి పతితుడు అవుతావా? ఈ గోవు బదులుగా నువ్వు నీ గురువుకి కొన్ని కోట్ల గోవులను దానం చెయ్యవచ్చు కదా. అప్పుడు నీకు ఎట్టి అపకీర్తి రాదు, గురుద్రోహం కూడా అంటదు అని అన్నది. అప్పుడు మహాత్ముడైన దిలీప చక్రవర్తి, ఓ సింహమా, క్షత్రము నుండి రక్షించేవాడే క్షత్రియుడు కదా. ఈ రోజు ఈ గోవుని నేను కాపాడలేకపోతే ఇక నా క్షాత్రధర్మానికి అర్థమేముంటుంది చెప్పు. నా క్షాత్రధర్మానికి విరుద్ధమైన ఈ ప్రవర్తన నా చరిత్రకే కలంకం తెచ్చిపెడుతుంది. అలాంటి మలినమైన చరిత్రతో జీవించినా మరణించినట్టే కదా. పైగా ఈ ఆవు సామాన్యమైనది కాదు, ఇది కామధేనువు యొక్క సంతానం. పరమేశ్వరుని కింకరుడు కనుకనే అలాంటి దివ్య ధేనువుని ఈరోజు నువ్వు నిగ్రహించగలిగావు. నేను గురువాజ్ఞాబద్ధుడను. నువ్వు ఏ విధంగా అయితే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞను పాటిస్తూ దేవదారు వృక్షాలను రక్షిస్తున్నావో అదేవిధంగా నేను కూడా నా గురువాజ్ఞను పాటిస్తూ ఈ ధేనువుని రక్షిస్తున్నాను. ఓ శివకింకరుడా, కాసేపు మాట్లాడుకుంటేనే స్నేహం ఏర్పడుతుంది కదా. నువ్వు నన్ను చంపకూడదు అని అనుకుంటే నా కీర్తి శరీరాన్ని వదిలిపెట్టు, నశించిపోయే ఈ పిండ శరీరాన్ని ఆహారంగా స్వీకరించు, ఆ గోవును మాత్రం వదిలిపెట్టు అని వేడుకోగానే అతని స్తంభన విడిపోయింది. తన చేతికి చలనం రాగానే ముందుగా తన ధనుర్బాణాలను విడిచిపెట్టేసి తల వంచుకుని తన శరీరాన్ని అర్పించుకుంటూ సింహం ముందు పెట్టాడు దిలీప చక్రవర్తి. అంతే, ఆయన ధర్మనిష్టకి ఆకాశం నుంచి పూలవర్ష కురిసింది. ఈ లోపులో ఉత్తిష్టవత్స అన్న పిలుపు వినబడింది. లేచి చూసేసరికి అక్కడ సింహం లేదు. తల్లిలా దయార్ద్ర చూపులతో ఉన్న ఆ నందినీ ధేనువు దివ్యాకృతి దాల్చి రాజుతో, రాజా, వశిష్ఠ మహర్షి ప్రభావం కారణంగా నన్ను ఈ సింహమే కాదు, విశ్వంలో ఏ శక్తి నాకు హాని కలిగించలేదు. కేవలం నిన్ను పరీక్షించటానికే ఇదంతా చేశాను. నీ గురు భక్తికి, ధర్మనిష్టకి మరియు నా యందు దయాభావంతో నీవు పాటించిన వ్రతాచరణకు ఎంతో ప్రీతి చెందాను. ఏదైనా వరం కోరుకో అని అనగానే మోకాళ్ల మీద కూర్చుని రెండు చేతులు దోయిలించి ఆ ధేనువుకి నమస్కరిస్తూ, అమ్మా, వంశకర్త అనంత కీర్తి సంపన్నుడైన సంతానము నా భార్య సుదక్షిణదేవి ద్వారా కలగాలి అని కోరుకున్నాడు. దానికి నందిని పుత్ర, నువ్వు నా పాలను పిండుకుని ఆకుతో చేసిన దొన్నెయందు స్వీకరించు, తద్వారా నీకు సత్సంతానం కలుగుతుంది అన్నది. అప్పుడు ధర్మజ్ఞుడైన దిలీపుడు ఇలా అన్నాడు, తల్లి, నీ కరుణ అమోఘం. నన్ను నా అర్ధాంగిని ధన్యుల్ని చేశావు. నీ పాలకై ఎదురు చూస్తున్న నీ దూడకు నువ్వు ఇవ్వాల్సిన పాలు ఇచ్చి అటు పిమ్మట గురుదేవుల యజ్ఞార్థమై తగినంత క్షీరమివ్వగా మిగిలిన శేషంలో ఆరో వంతు క్షీరాన్ని గురుదేవుల అనుమతితో నేను స్వీకరిస్తాను అని పలికాడు. ఎంతో సంతోషంతో సరే అని సమ్మతించి ఆశీర్వదించింది నందిని ధేనువు. నందినితో పాటుగా ఆశ్రమానికి చేరుకున్న దిలీప చక్రవర్తి గురువు యొక్క అనుమతితో ఆ అమృతమయమైన క్షీరాన్ని స్వీకరించాడు. ఈ విధంగా ధేనువ్రత దీక్షను పూర్తి చేసుకుని గురువాజ్ఞతో భార్యాసహితంగా తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. కొలది కాలంలోనే వంశకర్త అనంతకీర్తి సంపన్నుడైన రఘుమహారాజుని పుత్రునిగా పొందారు దిలీప దంపతులు. మన శ్రీరామచంద్రుణ్ణి రాఘవుడు అని కీర్తిస్తాము కదా, ఈ దిలీప దంపతులు ఆ రఘుమహారాజుకే జన్మనిచ్చారు. ఇదే సూర్యవంశ ప్రభువైన దిలీప చక్రవర్తి యొక్క దివ్య గాథ. ధర్మనిష్టతో ప్రాణాలను సైతం లెక్క చెయ్యని ఇలాంటి అద్భుత చక్రవర్తులు పరిపాలించిన దేశం మన భారతదేశం. అలాంటి వంశంలో అవతరించిన మన శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య పాదపద్మాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీరామచంద్రార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన రఘువంశ చక్రవర్తుల చరిత్రలతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.